విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో 76వ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొని కేక్ కట్ చేసి గంధం శ్రీనివాసరావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంధం శ్రీనివాసరావు అందరినీ కలుపుకుని ముందుకు వెళ్లే నాయకుడని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలిపారు. అనంతరం గంధం శ్రీనివాసరావు మాట్లాడుతూ నా పుట్టినరోజు సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పల్లా శ్రీనివాసరావుకు, వార్డు ప్రజలకు, గంధం అభిమానులకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు ఉన్నారు.
హలో, ఈరోజు నా జన్మదిన సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న శ్రీ పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, అదేవిధంగా జనసేన కార్పొరేటర్లు కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. అదే కాకుండా ముఖ్యం కాకుండా గాజువాక ప్రజలు చాలామంది ఈరోజు వచ్చి నన్ను ఆశీర్వదించే వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నా వార్డు ప్రజలు, నా వార్డులో ఉన్న ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనసారా నా అభినందనలు తెలియపరుస్తున్నాను, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. ఎటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు కావాలన్నా నా వంతు ఆ భగవంతుడు ఇచ్చిన ఈ జన్మతో ప్రతి ఒక్కరు కూడా నా తాలూకా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ నా శ్వాస ఉన్నంత వరకు కూడా వాళ్ళకే సేవ చేస్తానని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను.